హాయ్ హలో అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చాను. ప్రస్తుతానికి అయితే మన దగ్గర అయితే తొమ్మిది బర్రెలు అయితే ఈ రోజు అయితే లోడ్ దిగాయన. ఇవి నైట్ అయితే పన్నెండింటికి అట్లా దిగినాయన్న లోడ్ వచ్చేసి తొమ్మిది బర్రెలు అయితే. దీంట్లో గ్రేడెడ్ ముర్రా ఉన్నాయి, ముర్రా ఉన్నాయి, ఇంకోటి వచ్చేసి చాలా హెవీ సైజులో అయితే ఉన్నాయి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. దీంట్లో అయితే ప్రజెంట్ అయితే ఏడేమో నిండు సుడితో ఉన్నాయి, రెండేమో ఈయన, ఒకటి వచ్చేసి సింగాలు ఉంది. బూరి బూరి అంటే మన ఇది పల్ల బర్రె అన్న. ఒకటి వచ్చేసి పల్లా బర్రె ఉంది, అది ఈనింది, దానికి ఆడదుడ్డే ఉంది. ఇంకోటేమో గ్రేడెడ్ ముర్రా ఉంది, అది కూడా ఈనింది, దానికి మూడు జన్లు ఉన్నాయన్న. మీకు ఒకసారి చూపిస్తాను బర్రెలను అయితే చూడండి. దీంట్లో రేట్లు వచ్చేసి డెబ్బై ఐదు వేల నుండి ఒక లక్ష నలభై వేల వరకు ఉన్నాయి. ఫైనల్ ఏం కాదు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఒకసారి మీకు బర్రెలను చూపిస్తాను. దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు నాలుగు లీటర్ల నుండి ఆరు ఏడు లీటర్లు ఇచ్చే కెపాసిటీ బర్రెలు అయితే ఉన్నాయి. మీకు ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. ముందుగా మన ఈ ఛానల్ ముందుగా ఎవరైతే తొలిసారి చూస్తున్నారో మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ ఒకటి, లైక్ అయితే కొట్టండి. ఈ వీడియో అయితే ఖచ్చితంగా మన రైతులకైతే షేర్ చేయండి. మీకు ఒకసారి బర్రెలను అయితే చూపిస్తాను, చూద్దాం. మన బర్రెల దగ్గర అయితే లేదా మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడతాల్, విలేజ్ రవిచరణ. ఒకసారి బర్రెలను చూపిస్తాను. దాంట్లో రేట్లు కావాలన్నా, ఏమైనా ఇంకా దాంట్లో గ్యారంటీ కావాలన్నా మన నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. ఏ బర్రె ఇది నేను నెంబర్లు చెప్పుకుంటూ పోతాను, దాంట్లో రేట్లు దాంట్లో ప్రతిదీ అడగండి అన్న, నేను ఒకసారి చెప్తాను చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ బర్రెనా ఇది. ఇప్పుడు ఏంటంటే థర్డ్ లేదా సెకండ్ యాక్టివేషన్ ఉంటుంది. ఇప్పుడు నిండు సుడితోనే ఉందన్న, చూసుకో. దీని అండర్ క్వాలిటీ, దీని సన్లు సమానం ఉన్నాయా లేవా చూసుకోవచ్చనా మీరు. చూసుకోవచ్చు చాలా. ఇప్పుడు ఏంటే రైతు అయితే మనకైతే థర్డ్ లాక్టేషన్ అన్నారు. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకైతే రైతు అయితే మనకు ఐదున్నర లీటర్లు అయితే గ్యారంటీ ఇచ్చాను. పూటకు వచ్చేసి ఐదున్నర లీటర్లు అయితే మనమైతే ఫైవ్ ఫైవ్ లీటర్స్ అయితే గ్యారంటీ ఇస్తాం దీనికైతే. ఈ బర్రెకి వచ్చేసి చూసుకో. దీని ధర కావాలన్నా మన అన్న నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి, లేకపోతే నా నెంబర్ కన్నా కాల్ చేసి అయితే కనుక్కోండి. నా నెంబరే పెడతాను, ఒకసారి నా నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ దానా. మీకు సెకండ్ బర్రె అయితే ఒకసారి చూపేసి చూడండి. ఇది వచ్చేసి సెకండ్ బర్రెనా, ఇది కూడా నిండు సుడితోనుంది. ప్రజెంట్ దీని సన్లు కూడా చూసుకోవచ్చు అన్న మీరు, దీని అండర్ క్వాలిటీ కూడా. ఇప్పుడు దీని ఇది ఈనానికే మనకైతే ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పడతాయి, ఎందుకంటే అండర్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఫిఫ్టీన్ లోపలనే ఈనేసానా, పది రోజుల్లో పడతా అంతే దీనికి, చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే థర్డ్ ఈత ఇది కూడా. చూసుకోవచ్చన్నా మీరు బర్రెకి ఒకసారి. ఇది వచ్చేసి సెకండ్ బర్రె ఇది. మీకు దీంట్లో రేట్లు కావాలన్నా ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా మన నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి, చూసుకోవచ్చు బర్రె వచ్చేసి. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి థర్డ్ బర్రెనా, చూసుకో. దీని కొమ్ములో క్వాలిటీ కూడా ఒకసారి మీరు సన్లు నాలుగు సన్లు కూడా చూసుకోవచ్చు. ఇంకా అండర్ అయితే చేయలేనా, ఇంకా చేయనికి ఇంకా మనకైతే ఫిఫ్టీన్ డేస్ లోపలనే అయింది. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది, చూసుకోవచ్చు మీరు. దీని హైట్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి.
ఇప్పుడు ఏంటంటే సెకండ్ యాక్టివేషన్ అయితే చెప్పారన్న మనకైతే రైతు వచ్చేసి మనము అన్ని తొమ్మిది బర్రెలు కూడా ఒక రైతు దగ్గర అయితే కొనడం అయితే జరిగింది. మీకు ఇంకా నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బర్రెనా, ఇది నాలుగో బర్రె. ఇది చూసుకోవచ్చు, ఇది వచ్చేసి నాలుగో బర్రె. ఇప్పుడు ఏంటే ఇది థర్డ్ యాక్టివేషన్ ఆట. చూసుకో దీని అండర్ క్వాలిటీ మీరు ఒకసారి, నరాలు కూడా దీంట్లో గ్యాప్ ఉన్నాయా లేవా చూసుకోవచ్చు అన్న మీరు. మీకైతే దీంట్లో గ్యారంటీ చేసి సన్ల గ్యారంటీ ఉంటుంది, గూద గ్యారంటీ ఉంటుంది. చూసుకోవచ్చు అన్న మీరు బర్రెకు వచ్చేసి ఒకసారి. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఐదో బర్రె అన్న నెక్స్ట్ది. ఇది వచ్చేసి నెక్స్ట్ దానా. ఇప్పుడు ఏంటి ఇది సెకండ్ యాక్టివేషన్ ఇది చూసుకోవచ్చు. ఇది కూడా అండర్ స్టార్ట్ చేసింది. ఇంకా టెన్ డేస్ అయితే పడుతుంది దీనికైతే టైం వచ్చేసి. చూసుకోవచ్చు అన్న ఇది. ఈ బర్రె వచ్చేసి అమ్మడం అయిందన్న. ఇది ఇది ఆరో బర్రె అయితే అమ్మడం అయిందన్న. ఇది ఒక లక్ష ఇరవై వేలకైతే పోయింది. ఒక రైతు అయితే కొనడం అయితే జరిగిందన్న. ఒక లక్ష ఇరవై వేలకైతే ఇది వెళ్ళింది. చూసుకో దీని అండర్ క్వాలిటీ మీరు ఒకసారి. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బర్రెనా. ఇదైతే ఈనింది. ప్రజెంట్ జున్నుపాలు అయితే మూడు మూడు లీటర్లు రెడీ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మూడు మూడున్నర. దీనికైతే ఒక సన్ను లేదన్నా చూసుకోవచ్చు. ఇంకా ఒక సన్ను లేదన్నా, ఒకటి ఎండిపోయింది చూసుకోవచ్చు మీరు. ఆ ఒక్క సన్ను అయితే లేదు దీనికైతే. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మూడు మూడు లీటర్లు అయితే జున్నుపాలు అయితే రెడీ ఉన్నాయి. దీని వెనకాల చూసుకోవచ్చు కోడిదూడ ఉందన్న. దీని వెనకాల వచ్చేసి కోడిదూడ ఉంది. మీకు నెక్స్ట్ బర్రె ఇది గ్రేడెడ్ ముర్రానా. ఇది ఇది దీని రేట్ అయితే చాలా తక్కువలో ఉంది. మీకు ఎవరికైనా కావాలన్నా ఈ నెంబర్ మా నెంబర్కి అయితే కాల్ చేసేది కనుక్కోండి. ఇది వచ్చేసి ఏడో బర్రెనా, ఇది వచ్చేసి ఎనిమిదో బర్రెనా. ఇది ఇది చాలా హెవీ సైజ్ ఉంది, అన్నిటికంటే ఇది పెద్దగా ఉందన్న బర్రె. చూసుకో దీని అండర్ క్వాలిటీ కూడా. దీనికైతే ఏడు లీటర్లు అయితే గ్యారంటీ ఇచ్చిన రైతు అయితే. మనమైతే దీనికైతే ఆరు ఆరు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా నెంబర్కి అయితే కాల్ చేసేది కనుక్కోండి. మరిన్ని డీటెయిల్స్ కావాలన్నా కూడా మీకు ఎవరికైనా మా ఫామ్కి విజిట్ కావాలన్నా మా ఫామ్ అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జిల్లా రంగారెడ్డి మండల్ కడతాల్ విలేజ్ ఆఫీస్ అన్న. దీంట్లోకైతే ఇంకా కడగలే, మార్నింగ్ నుంచి ఒక్కసారి కూడా కడగలే. వాటర్ అయితే తాగినాయి. చూసుకోవచ్చు, చాలా హెవీ సైజులో ఉంది గేదె వచ్చేసి. ఎవరికైనా కావాలన్నా నా నెంబర్కి అయితే కాల్ చేసేది కనుక్కోండి. మీరు ఫోన్లో కూడా బేరం చేసుకోవచ్చు అన్న. లాంగ్ ఉంటే మీరు ఫోన్లో కూడా బేరం చేసుకోవచ్చు. ఇగోని ఇది వచ్చేసి తొమ్మిదో బర్రెనా. ఇది ఇది తొమ్మిదో బర్రె. ఇది మన పళ్ళ బర్రెనా. దీని ఇంకా ఆడుదూడి ఉంది. చూసుకోవచ్చు బర్రెకి మీరు ఒకసారి. దీనికి అయితే రైతు అయితే మనకు పూటకు మూడున్నర నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ ఇచ్చారు. మార్నింగ్ అయితే మనకైతే మూడు లీటర్లు ఇచ్చింది. అంటే నిన్న సాయంత్రం అయితే దీనికైతే పిండేసిన ఉండే పొద్దు మార్నింగ్ అయితే మూడు దగ్గర ఇచ్చింది. లీటర్ ఏమో దూడకి అయితే సన్ను ఇడవంగా మూడు లీటర్లు అయితే పాలు ఇచ్చింది. మీకు దీనికైతే నాలుగు నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాను. దానికి వచ్చేసి నాలుగున్నర అయితే గ్యారంటీ ఇస్తాను. నాలుగున్నర ఐదు దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్నిటికైతే దీని రెండింటికైతే నాలుగు నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసేది కనుక్కోండి.
చూసుకోవచ్చు బర్రెలు వచ్చేసి పోయిన వారం ఐదు బర్రెలు అయితే ఒక రైతు అయితే కొనడం అయితే జరిగింది. మొత్తం నైంటీ సెవెన్ లెక్కలు అయితే పోయిన వారం అయితే కొనడం అయితే జరిగింది. చూసుకోవచ్చు ఈ వారం అయితే దివాళీ ఉండడం వల్ల ఎవరు రాలే అన్న ఇప్పటి వరకు, అందుకోసమే చూసుకోవచ్చు మీరు బర్రెలు వచ్చేసి. ఈ బర్రెలు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి అన్న. Thank you అన్న.